మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ బత్తుల ప్రభాకర్ పరారయ్యాడు. కోర్టుకు వెళ్లి తిరిగి వస్తుండగా ప్రభాకర్ తప్పించుకున్నాడు. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి వాయిదా కోసం విజయవాడకు తీసుకువెళ్లారు ఎస్కాట్ పోలీసులు. తిరిగి రాజమండ్రి తీసుకువచ్చే క్రమంలో దేవరపల్లి మండలం దుద్దుకూరు వద్ద పరారయ్యాడు. దేవరపల్లి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. పరారైన టైంలో white colour T shirt, black colour track pant ధరించాడని నిందితుడిని గుర్తిస్తే పోలీసులకు సమాచారం అందించాలని అధికారులు కోరారు. రైట్, ఇక ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు ఫోన్ ద్వారా. శ్రీరామూర్తి, మోస్ట్ వాంటెడ్ ప్రస్తుతం తప్పించుకున్నట్టు తెలుస్తోంది. దేవరపల్లి మండలం దుద్దుకూరు వద్ద పరారీ అయినట్టు తెలుస్తోంది ఆ క్రిమినల్. సో ఏంటి, ఎలా ఉన్నాయి గాలింపు చర్యలు?
ఆ చందు, ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ముద్దాయిగా ఉన్న ఎవరైతే బత్తుల ప్రభాకర్, దీన్ని విజయవాడ ఎస్కాట్ పోలీసులు కోర్టు వాయిదా కోసం తీసుకువెళ్లారు. అయితే తిరిగి ఆ వస్తూ ఉండగా ఇక్కడ దేవరపల్లి, తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గంలోని దేవరపల్లి ఆ మండలం దుద్దుకూరు దగ్గరికి వచ్చేటప్పటికి పోలీసులు కొల్లికప్పి ఇతను పరారైన పరిస్థితి ఉంది. దీంతో అప్రమత్తమైన పోలీసులు అతను పట్టుకోవడం కోసం ప్రయత్నం చేసినా అతని దొరకని పరిస్థితి ఉంది. అయితే ఆ ముద్దాయి వెంటనే ఆ ఎస్కాట్ పోలీసులు ఇక్కడ దేవరపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అతను వైట్ కలర్ షర్ట్ వేసుకుని ఉన్నారు, అలాగే black colour black colour track pant వేసి ధరించున్నాడు. అయితే ఈ ముద్దాయి ఆ పోలీసుల్ని తప్పించుకు పారిపోయేటప్పుడు చేతికి మాత్రం హ్యాండ్ కప్స్ కూడా ఉన్నాయి. దీంతో ఎవరికి తెలిసినా కానీ వారి జాడ చూస్తుంటే కనుక వెంటనే దేవరపల్లి పోలీసులకు సమాచారం అందించాలని చెప్పి అక్కడ సిఐ కూడా ఒకరి ప్రకటన జారీ చేశారు. అదైతే nine double four zero seven nine six five eight four number కానీ టూ ఫోర్ నెంబర్ కానీ ఆ సమాచారం అందించాలని, సమాచారం అందించే వారికి తగిన పారితోషికం కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా ఆ ఈ ప్రకటన జారీ చేసిన పరిస్థితి. అయితే రాజమండ్రి సెంట్రల్ జైలు నుండి ఇలా వాయిదాల కోసం వెళ్ళి ఈ ఎస్కాట్ పోలీసులు కళ్ళు కప్పి ఈ పరారైన ఈ బత్తుల ప్రభాకర్ అనే ముద్దాయి కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఆ అయితే చేతికి కప్స్ ఉండడం వల్ల, హ్యాండ్ కప్స్ ఉండడం వల్ల ఇతను ఎక్కడికి వెళ్ళినా కానీ ఐడెంటిఫికేషన్ అవుతాడని చెప్పేసి ఆ పోలీసులు భావిస్తున్నారు. అతని కోసం ఇక్కడ ఇప్పటికే జిల్లా పోలీసులకి సమాచారం అందించారు. అన్ని టోల్ గేట్ల దగ్గర అలాగే అన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా తనిఖీలు కూడా నిర్వహించాలని చెప్పి కూడా ఆ జిల్లా పోలీసు యంత్రాంగం నుంచి అన్ని పోలీస్ స్టేషన్ కూడా సమాచారం ఇచ్చిన పరిస్థితి ఉంది. దీంతో దేవరపల్లి పోలీసులు కూడా ప్రత్యేకమైన బృందంతో ఈ ఈ ముద్దాయి కోసం ఆచూకీ కోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. చందు.
రైట్.